ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు వానర ప్రముఖులతో పాటు సువేల పర్వతం పైకి చేరెను. ధర్మజ్ఞులు, యుద్ధ ధర్మములు ఎరిగినవారు, ఆదరాభిమానములు కలవారు, కార్యనిర్వహణ సమర్థులు, సుగ్రీవుని విభీషణులతో లక్ష్మణ సహితుడై శ్రీరామచంద్ర ప్రభువు సువేల పర్వతము పైకి వెళ్ళిన తరువాత మృదు మధురముగా ఇట్లు వచించెను. మిత్రులారా, మనోహరమైన ఈ సువేల పర్వతము పెక్కు గైరికాది ధాతువులతో వ్యాపించి ఉన్నది. ఈ రాత్రి ఇచటనే గడుపుదము. ఆ రాక్షసుడు నివసించు భవనము ఈ పర్వతము పైనుండి కనిపించును. మరణము ఆసన్నమైన కారణముగా ఆ రావణుడు తన వంశ గౌరవములను మరచి అధర్మపరుడై నీచమైన రాక్షస బుద్ధితో నా భార్యను అపహరించి నింద్యమైన దుష్కర కార్యమునకు పాల్పడినాడు. అతడు ఒక్కడు చేసిన తప్పునకు లంకా నగర రాక్షసులందరూ మడియుట తథ్యము. కాలమాసన్నమైనప్పుడు ఒక్కడు చేసిన పాపముతో అతని వంశమే సమూలముగా నశించిపోవును.
పరాక్రమశాలి అయిన లక్ష్మణుడు ధనుర్బాణములను తీసుకొని సావధానుడై తన అన్నను అనుసరించుచూ ఆ సువేల పర్వత శిఖరమునకు చేరెను. అతనితో పాటు సుగ్రీవుడు, విభీషణుడు, హనుమంతుడు, అంగదుడు, నీలుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, పనసుడు, కుముదుడు, హరుడు, రంభుడు, జాంబవంతుడు, సుషేనుడు, వృషభుడు, దుర్ముఖుడు, శతవలి మొదలగు వానర ప్రముఖులు శీఘ్రముగా రామలక్ష్మణుల వెంట శిఖరమునకు చేరిరి. రాముడు ఆ సువేల పర్వతము నుండి త్రికూట పర్వత శిఖరముపైనున్న లంకా నగరమును చూచెను. అది ఆ లంకా నగరము ఆకాశమున వ్రేలాడుచున్నట్లు కనిపించెను. ఆ లంకా నగరము చూడముచ్చటగా ఉండినది. శ్రీరాముడు ఆ లంకను చూచుచుండగనే వానరులు యుద్ధకాంక్షతో కోలాహల ధ్వనులు గావించిరి. వానరసేనకు సర్వాధికారి అయిన శ్రీరాముని ఆ సువేల పర్వత శిఖరముననే విభీషణుడు అభినందనలతో గౌరవించెను. ఆ రోజు రాత్రి వారంతా ఆ సువేలగిరి సానువులపై గడిపిరి.
ఆ సువేల పర్వతము శిఖరము మనోహరమై ఉండెను. చూడముచ్చట గొలుపుచున్న ఆ గిరిపై వానరులు ఆ రాత్రి గడిపిరి. అచట బారులు తీరి ఉన్న వనములు ఉపవనములతో విచిత్రములైన పువ్వులతోడను నీలవర్ణ శోభితములైన పచ్చిక బయళ్లతోడను లం చంపక అశోక పున్నగ వృక్షములతోడను ఆ గిరి అందముగా కనబడెను. అచట నుండి లంకానగర వైభవమును రామలక్ష్మణులు వానరులు దర్శించిరి. ఆ లంకానగరము ఇంద్రుని నందనవనము వలె, కుబేరుని చైత్రరథమును వలె మనోహర దృశ్యములతో ఆ త్రికూట పర్వత శిఖరము పైన మిక్కిలి ఎత్తుగా ఎంతో చక్కగా విరాజిల్లుచుండెను. రావణుడు పాలించుచున్న ఆ లంకానగరము త్రికుట శిఖరముపై వంద యోజనముల పొడవు, ముప్పది యోజనములు వెడల్పు కలిగి ఎత్తైన ప్రాకారములతో ఏడంతస్తుల భవనములతో ఆ లంకానగరము విరాజిల్లుచుండెను. ఆ లంకయందలి ఆకాశమును తాకుచూ కైలాస శిఖరము వలె రావణుని మహారాజ ప్రాసాదము వేయి స్తంభములతో నిర్మితమై ఆ లంకా నగరమునకే అలంకారముగా విలసిల్లుచూ కనబడెను. ఆ రాజభవనమునకు రాక్షస సైనికులు నిరంతరము రక్షించుచుండిరి. ఆ లంకానగరము చక్కని వనములతో పర్వతములతో శోభిల్లుతూ మనోజ్ఞముగా ఉండెను. దాని ఉద్యాన వన శోభలు అపూర్వములు. ఆ లంక వివిధాకారములు గల రాక్షసులకు నివాస స్థానము. ధనధాన్యాది సర్వసంపదలతో మనోవాంఛిత వస్తువులతో తొలతూగుచున్న రావణుని లంకా నగరమును మిగుల తేజస్వియు లక్ష్మణాగ్రజుడును అయిన శ్రీరాముడు వానరుల అందరితో కూడి తిలకించెను. పరాక్రమశాలియు దైవతుల్యుడును అయిన ఆ రఘురాముడు ఆ లంకానగరమును చూచి ఎంతయో ఆశ్చర్యపడెను. బారులు తీరిన ప్రాసాదములతో యంత్రయుక్తములైన ద్వారములతో అలరారుచున్న ఆ ర ఆ నగరమును శ్రీరాముడు సువేల పర్వతగిరి నుండే తిలకించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.